Hi friends, welcome to our channel georgeconnectingvlogs. ఇక్కడ సీనా ఉన్నాడు. సిన్ను సిన్ను సీను సీనాతో చిన్న ఇంటర్వ్యూ, ఫన్నీగా ఏం లేదు, వేరే వాళ్ళతో లైవ్లో మాట్లాడిస్తున్నాను ఉద్యోగాల కొరకు. సీనాకి మంచి ఉద్యోగం దొరకాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఏం లేదు సీనా, ఇవి ఉంటాయి కదా నిమ్మకాయలా, లారీ లోడ్ నిమ్మకాయలు ఉంటాయి. ఏందా రే, లారీ లోడ్ నిమ్మకాయలు పచ్చివి, అవంతా ఏం చేసాయంటే అన్లోడ్ చేసేయాలి. అర్థమవుతుందా?
అదే ఒక్కొక్క ఒక్కొక్క
ఆహా, చే నవ్వ బాగా సీరియస్గా మాట్లాడాడు. లారీ లోడ్ నిమ్మ సీరియస్గా రా, లారీ లోడు నిమ్మకాయలు వస్తాయి, 10 లారీలు.
చాలా.
చెప్పేదేనరా, ఆ నిమ్మకాయలు ఏంటంటే మిషన్లు చెడిపోయినాయి ఫ్యాక్టరీలో. ఇది లిమ్కా జ్యూస్లు ఉన్నాయి కదా, నిమ్మకాయ జ్యూసులు వస్తాయి, వస్తాయి కదా జ్యూస్లు. ఆ జ్యూసులు ఏంటంటే మిషన్లు, ఆ జ్యూస్ తయారు చేసే మిషన్లు చెడిపోయినాయి, నిమ్మకాయలు పెండతాయి చూడు. నువ్వేం చేయాలంటే ఈ
నేను పిండాలి పోయా.
కాదురా, నాకు నువ్వు వచ్చేస్తుంది, నేను సీరియస్గా మాట్లాడుతుంటే. ఆ లారీ లోడు నిమ్మకాయలు ఏం చేయాలంటే నువ్వు ఒక్కొక్క నిమ్మకాయ లెక్కబెట్టి గోడౌన్లో వేయాలి ఫస్ట్.
నేను అనుకుంటాను ఒక్కొక్క నిమ్మకాయ.
చేసే 10 లారీలు నిమ్మకాయలు వస్తాయి ఒక రోజుకి. నువ్వు నిమ్మకాయలు లెక్కబెట్టి లారీలు వేయాల, పచ్చికాయలు అవి మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఆ లారీలు నిమ్మకాయలు తెచ్చి ఆ నిమ్మకాయలు తీసుకొని ఏం చేయాలంటే లెక్క పెట్టేయాలి. ఒక లారీ లోడ్డు ఒక రోజులో లెక్క పెట్టేయాలి నిమ్మకాయలు ఒక్కొక్కటి. ఎన్ని ఉంటాయి ఒక లారీలో ఉంటాయి, ఒక కోటి నిమ్మకాయలు ఉంటాయి. లెక్క పెట్టేయాలి నువ్వు. రోజుకు ఒక లారీ నిమ్మకాయలు లెక్క పెట్టాలి నువ్వు. లెక్క పెట్టేసి అట్లా 30 రోజులకు 30 లారీలు నిమ్మకాయలు లెక్క పెట్టాలి. ఒకరోజు లెక్క పెట్టాలా, ఒకరోజు ఏం చేయాలంటే ఆ నిమ్మకాయల్ని చేత్తో పిండాలి. అంటే మిషన్లు చెడిపోయినాయి
ఇంకా నవలాలల్ల.
చేసా లేదు, పిండాల చేత్తో లారీ నిమ్మకాయలు పిండేయాల. ఏయ్ ఏనా మిషన్లు లేవురా, చెడిపోయినాయి. నువ్వు అర్జెంటుగా పిండితే చేత్తో జ్యూస్ చేసుకోవాలి. అంటే వేరే వాళ్ళు పిండకూడదు, అవి ఎవరంటే వాళ్ళు పిండకూడదు.
అంటే ఒక బాటిల్ సంవత్సరానికి ఒక బాటిల్ దిగుతుంది.
నువ్వు ఒక రోజులోనే ఒక లారీ నిమ్మకాయలు పిండేయాల. నువ్వు ఏం చేస్తావు, కింద వేసుకుని తొక్కేస్తావు, లేకపోతే ముడి కింద వేసుకుందాం, నలిపేసి ఎట్ట చేస్తావు అది సంబంధం లే. ఒక రోజుకి ఒక లారీ నిమ్మకాయలు పిండేయాలి. పిండేసి ఆ జ్యూస్ వడగట్టేయాలి. చెప్పు సేనా.
అది పిండలేమో, దాన్ని చేయలేము.
కూర్చో కూర్చో చెప్తా, ఒక నిమిషం కూర్చో కూర్చో.
ఇది పూసుకొచ్చుకోవాలి సార్.